నేను బర్ల కాడన్నా అయిపోయింది అంటే ఇవాళ ఎట్లా అంటావు, ఎట్లా అంటావు, నీ ఇష్టం. నీది రీల్ పెడతా ఇట్లా వేస్తే. ఇంకా ఇంకా డౌన్ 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 ఇంకా కిందకి.
ఎంజాయ్ పండుగ అంటారు.
ఓకే, ఎవరు ఎక్కువ యాక్షన్ చేస్తే వాళ్ళు రీల్ పెడతా.
యాక్షన్ కాదు సార్ ఇది. నొప్పి అనుభవిస్తే యాక్షన్ వచ్చిన నొప్పి కాదు ఇది.
రియాలిటీ వచ్చినప్పే. ఓకే ఓకే, ఇలా పట్టుకో. ఎందుకంటే పడుకో. వస్తుందేమన్నా? వస్తుంది. అన్న కూర్చోన్నా, అయిపోతుంది ఇంకా తిన్నారు. జస్ట్ రిలాక్స్ నువ్వు. అరే ఫ్రీ ఉండాలబ్బా, టైట్ పట్టుకోదబ్బా. ఓకే, ఇది వచ్చింది. టైట్ తిరుగు. ఓపెన్ అవ్వాలి, జాయింట్ ఓపెన్ అవ్వాలి, జాయింట్ ఓపెన్ అవ్వాలి. ఓకే, రిలాక్స్ నువ్వు. ఓకే, ఇట్లా స్ట్రెచ్ చేసినప్పుడు ఇట్లా ఉండాలి అన్నమాట. నువ్వు పట్టేస్తే అది నొప్పి వస్తుంది అట్లా అట్లా. అది దాన్ని తేడా అదే చూడు. ఓకే, రిలాక్స్, ఫ్రీ ఉండు, ఇప్పుడు ఫ్రీ ఉండు, ఇప్పుడు ఫ్రీ ఉండు. పట్టకు పట్టకు, రాదు రాదు రాదు, అంతే. ఇంటి వరకు అనుకో వస్తుంది, నొప్పి వస్తుంది అట్లా. బోలో అనుకో. ఓకే, ఇప్పుడు ఉండదు. ఇప్పుడు చూస్తావు దేవుడు. ఇది కూడా అంతే, నువ్వు టైట్ ఉంటే దేవుడిని చూస్తావు, టైట్ లేకపోతే నన్ను చూస్తావు. నన్ను చూడాలా దేవుని చూడాలని అర్థం చేసుకో, నీ ఇష్టం. దేవుని చూడాలనుకుంటే టైట్ పెట్టు, నన్ను చూడాలంటే లూజ్ పెట్టు. దేవుని నాకు వద్దు కదా, నన్నే కదా. ఓకే, నీ ఇష్టం. రమేష్ చూడాలంటే లూజ్ ఉండాలి, దేవుని చూడాలనుకో టైట్ పట్టేసేయి, మస్తు కనిపిస్తాడు దేవుడు. రింగులు రింగులు వస్తాడు ఎమ్మనే, వస్తాడా? రింగులు రింగులు. ఓకే, అయిపోయా. నీకేంటి?